రాష్ట్ర అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్న వైకాపా నాయకులు గడప గడపకి ఏ ముఖం పెట్టుకుని వెళ్తారని మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు విమర్శించారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో ప్రజా సాధికార సర్వే ప్రారంభించిన ప్రత్తిపాటి ప్రభుత్వ పథకాలు ప్రజలకు మరింత చేరువ చేయడమే ఈ కార్యక్రమ లక్ష్యంగా పేర్కొన్నారు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవానికి ప్రభుత్వ ఫలాలు అందించడానికి, ప్రభుత్వ ప్రయోజనాలు వారికి ఇంటికి చేర్చుకునేటువంటి దానికి ఈ రోజు ఈ యొక్క ప్రజా సాధికార సర్వే ఉపయోగపడుతుంది. ఈ రోజు గడప గడపకు తిరిగే అర్హత అసలు ఏ విధంగా ఉంది వైకాపా పార్టీకి? చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి విమర్శలే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఎందుకంటే ఈనాడు ప్రతిరోజు అభివృద్ధిని అడ్డుకునేటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారినో తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి, ప్రశ్నించేటువంటి అర్హత వాళ్ళకి ఎక్కడుంది? వాళ్ళ దోపిడీ మీద ప్రజా బ్యాలెట్ పెట్టుకోమనండి, ఎవరు కాదన్నారు వాళ్ళని? ప్రజలు మంచి వాళ్ళు ఓట్లేస్తారు, ప్రజలతో ఉండే వాళ్ళు ఓట్లేస్తారు. ప్రజలతో లేని వాళ్ళకి రెండేళ్ల తర్వాత వచ్చి గడప గడపకు వైకాపా అంటే ఏ ముఖం పెట్టుకుని వెళ్తారు గడప గడపకి?